మన మేడం గారు ఉన్నారు కదా, పార్వతి గారు, అదే ముద్దు పేరు పల్ల పార్వతి. ఆ పల్ల పార్వతి గారిని క్రైస్తవులు ఏం చేశారో నాకైతే తెలియదు, కానీ క్రైస్తవులు ఎంత ద్రోహం చేశారో ఏమో కానీ ఎప్పుడు నిద్రలేసినప్పటి నుంచి క్రైస్తవుల మీద పడి ఏడిచేస్తుంది అనమాట. ఎంత ఏడిచేస్తుంది అంటే క్రైస్తవుల్ని తిట్టందే టిఫిన్ చేయలేదు, క్రైస్తవుల్ని తిట్టందే మధ్యాహ్నం భోజనం చేయలేదు, క్రైస్తవుల్ని తిట్టందే రాత్రి డిన్నర్ చేయలేదు అనమాట. 3 పూట్ల తినాలంటే 3 పూట్ల క్రైస్తవుల మీద పడి ఏడవాలి, క్రైస్తవుల్ని పచ్చి బూతులు తిట్టాలి. మరి క్రైస్తవులు ఆమెకి ఏం ద్రోహం చేశారో, ఎంత ద్రోహం చేశారో నాకైతే తెలియదు, మీకేమైనా తెలుసేమో చూడండి.
గుండు ఓ గుండు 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 అరే గుండు గుండు అరే గుండు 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 గుండున్నర అరే గుండున్నర, టైము చూస్తేనేమో 2:30, టైము 2:30, నల్ల నల్లని కూరలున్నవాడా బోడి గుండుగాడ, నీ నల్లని కూరలు ఎడబోయే అరగుండుగాడ బోడి గుండుగాడ. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గోరెల్స్ హాయ్. ఈ అరగుండుగాడు మీ అందరికీ తెలుసు కదా, సాంబిగాడు. ఈ సాంబిగాడు అసలు ఈడు గురించి నేను ఎప్పుడు చేయలేదు వీడు. ఎందుకంటే నాకు ఈడు మొహం చూస్తేనే చిరాకు. ఎందుకంటే ఈడు మొహం ఎలాగుంటుందో తెలుసా, చపాతి ముద్ద రౌండ్గా చుట్టి ఇలా కొడత ఎలా ఉంటుంది అలా ఉంటుంది ఫేస్. ఈడు పేడ మొహం వేసుకున్నాడు ఫేసు. అయితే ఈడికి కరుణాకర్ గారు బాగా వాయిస్తున్నారు, బాగా పిండీసి పిండీసి రసం తీసేస్తారు వీడికి.
బాగుందమ్మా మీ కట్టు, మీ బొట్టు, అచ్చమైన 16 అణాల తెలుగు అమ్మాయిలా ఉన్నావు, బాగానే ఉంది. ఆ మాట తీరు కూడా మార్చుకోవచ్చు కదా పల్ల పార్వతి, ఆ మాట తీరు మార్చుకొని కొంచెం పద్ధతిగా మాట్లాడచ్చు కదా, అది మటుకు చేతరాదమ్మా నీకు. మీరు క్రైస్తవుల్ని పచ్చి బూతులు తిడతారు, దాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని పట్టుకొని పచ్చి బూతులు తిడతారు ఆ కడుపు మంటతో. అంటే మీరు ఎన్నైనా అనొచ్చు, కానీ ఎదుటోడు మిమ్మల్ని ప్రశ్నించకూడదు అనమాట. మీ ఉద్దేశం ఏంది? మీరు చేస్తే సంసారం, దాన్ని పక్కనోడు ప్రశ్నిస్తే చెప్పలేదు అదనమాట. మీరేమో పచ్చి బూతులు తిట్టచ్చు ఎదుటి వ్యక్తిని, ఎదుటి వ్యక్తి కేవలం ప్రశ్నిస్తేనే మళ్ళీ అంత కోపమా, అంత బాధ చెప్పండి.
ఆయన కూర్చున్నారు, పాషాణలు ఏమైనా అంటుంటే బాధపడతారు. కొంచెం బుద్ధి తెచ్చుకొని మీరు కూడా తిరగబడండి. ఎవరైనా మన దేవుళ్ళు తిడుతుంటే ఆయనకు కోపం వస్తుంది. మన దేవుళ్ళు తిడుతుంటే మనోళ్ళకే కోపం రావడం లేదు, ఆయన బాధపడతారు. అది ఈ రోజు మన పరిస్థితి. కొంచెం ఆలోచించండి. ఆ సెక్యులర్ గా ఉండడం మానేయండి, ఆ దరిద్రాన్ని వదలండి. కట్టర్ హిందూగా మారండి ప్రతి ఒక్కరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అవును మరి, నువ్వు ఝాన్సీ లక్ష్మీబాయి, ఆయన వచ్చి ఛత్రపతి శివాజీ ధర్మరక్షణ కోసమని విదేశీ అక్రమదారులతో పోరాడారు. అవును, మరి సిగ్గుండాలి ఆ మాట చెప్పుకోవడానికి. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడే బ్రతుకుతున్న అమాయకులైన క్రైస్తవుల పైన దాడి చేయడం, అమాయకులైన ముస్లింల పైన దాడి చేయడం, మళ్ళీ దానికి ధర్మరక్షణ పేరు పెట్టుకోవడం. ఏం చేశారు మీరు ధర్మరక్షణ పేరుతో? చర్చిలు కూల్చినారు, మసీదులు కూల్చినారు, క్రైస్తవుల పైన దాడి చేస్తున్నారు, ముస్లింల పైన దాడి చేస్తున్నారు, నోటికొచ్చిన బూతులు మాట్లాడుతున్నారు, మళ్ళీ ధర్మరక్షణ పేరు చెప్తున్నారు. ఏం బీకినారు మీరు చెప్పండి? మళ్ళీ దానికి దశాబ్ది వార్షికోత్సవం అని. మరి మీరు ఏం చేశారు జనాలకు తెలుసు కదా. అందుకే కదా పట్టుమని 400 మంది రాలేదు ఆ సభకి. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా? మరి మీరు ఏం చేయాలి?
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొరెల్స్ హాయ్. ఇప్పుడు ఏసుకి పెళ్లి కాలేదు, ఏసుకి పెళ్లి అంటే ఇష్టం లేదు అంటారు కదా. ఏసుకి ఎందుకు పెళ్లి కాలేదు? ఏసుకి ఒళ్ళు వంగదు కాబట్టి. ఒళ్ళు వంగని వాళ్ళకి పిల్లకి ఎవరు ఇస్తారు చెప్పండి? ఆ పని పాటలు నాడు పిల్లకి ఎవరైనా ఇస్తారండి? ఒక పిల్లకి ఇచ్చారంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు సంబంధాలు.
ఒక దేవుడి గురించి కొన్ని కోట్ల మంది ఆరాధిస్తున్న జీసస్ క్రైస్ట్ గురించి ఇంత తక్కువగా మాట్లాడుతున్నావు. నిన్ను అడుగుతానమ్మా, ఒళ్ళు బాగా వంగితే ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చా? మీ ఆయనకి ఒళ్ళు బాగా వంగుతుందా? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు? ఆ మాట ఎవరైనా అడిగితే అంత అసహ్యంగా ఉంటుంది చెప్పు. ఒక దేవుడి గురించి కొన్ని కోట్ల మంది క్రైస్తవులు ఆరాధిస్తున్న దేవుడి గురించి ఇంత నీచంగా మాట్లాడుతున్నావు, ఏమనాలి నిన్ను? జాగ్రత్త. మనుషులు ఏం చేయలేకపోవచ్చు ఈ దేశంలో నిన్ను, చట్టాలు ఏం చేయలేకపోవచ్చు ఈ దేశంలో నిన్ను, మన పోలీసులు ఏం చేయలేకపోవచ్చు ఈ దేశంలో నిన్ను. కాకపోతే దేవుడు అనే ఆయన ఒకడున్నాడు. ఆయన మటుకు ఇవి చూస్తుంటే మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తాడు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొరెల్స్ హాయ్. అయితే ఈరోజు ఎవడి గురించి ఉన్నాడు కదా, పగడాల గాడు. పగడాలు పగిలిందా ముత్యాలు దోల తీరిందా, వీడికి బాగా.
ఏ ధర్మం చెప్పింది ఒక వ్యక్తి చనిపోతే ఇంత హీనంగా మాట్లాడచ్చు అని? ఏ ధర్మం చెప్పింది? హైందవ ధర్మంలోనే ఉంది కదా చనిపోయిన వ్యక్తి దేవుడిలాగా భావించాలని. మీరు చూస్తుంటే చాలామంది మా ఫ్రెండ్స్ కూడా హైందవులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే చనిపోయిన వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఏ మతానికి చెందిన వాడైనా చేతులెత్తి నమస్కారం పెడతారు ఆ శవానికి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మర్యాద ఏంటంటే చనిపోయిన వ్యక్తి దేవుడితో సమానంగా భావిస్తారు. అటువంటి చనిపోయిన వ్యక్తి గురించి ఇంత హేళనగా మాట్లాడుతున్నా నిన్ను మనిషి అనాలా లేకపోతే పశువు అనాలా? నువ్వు కడుపు అన్నం తింటున్నావా లేకపోతే ఇంకేం తింటున్నావు? ఆలోచించుకో. ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని, ఆ దేవుళ్ళని అడ్డు పెట్టుకొని ఇతర మతస్థులపైన ఇతర దేవుళ్ళపైన ఎంత అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, దాడులు చేస్తూ, ఇంత దుర్మార్గాలకు పాల్పడుతూ, ఇంకా ధర్మరక్షణ అని చెప్పుకుంటూ, దేశభక్తి అని చెప్పుకుంటూ ఎన్ని రోజులు బ్రతుకుతావు పల్ల పార్వతి చెప్పు? ఎన్ని రోజులు బతుకుతావు? ఈ రోజున వ్యక్తి రేపు ఉంటాడో లేని రోజులు మనవి. కనీసం బతికిన కొన్ని రోజులైనా మంచిగా బతకచ్చు కదా. మత సామరస్యాన్ని ఎందుకు దెబ్బతీస్తున్నావు? భారతదేశంలో అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళని బద్ద శత్రువులుగా మార్చి కొట్టుకు తెచ్చేలా చేస్తున్నారు ఎందుకు? ఏంటంటే మీ కాంటెక్స్ట్ గవర్నమెంట్ చేస్తున్న విధి విధానాలు, మన సామాజిక పరిస్థితుల గురించి జనాలు పట్టించుకోకూడదు అనమాట. మన సమాజంలో రూపాయి విలువ 90 రూపాయలు పడిపోయింది డాలర్తో పోల్చుకుంటే. దాన్ని ఎవరు పట్టించుకోకూడదు. కేవలం మతమే ఒక సమస్యగా జనాలకు ఉండాలి. మతం పరంగానే జనాలు కొట్టుకు సావాలి తప్పితే మన సామాజికంగా జరుగుతున్న అన్యాయాలను కానీ, మన సామాజిక పరిస్థితులు కానీ, మన దేశ సమస్యల్ని కానీ పట్టించుకునే సమయం జనాలకు ఇవ్వకూడదనే కదా మీరు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టేది. ఎవరో ఇచ్చే చిల్లర డబ్బుల కోసం మారండి, ఇకనైనా మారండి. ఏంటంటే పోయేటప్పుడు మనం ఏమీ చేతిలో పట్టుకొని పోం. మనం కేవలం మన దేహం కూడా మనతో పాటు ఉండదు, మట్టిలో కలిసిపోతుంది, మట్టిలో మట్టి అయిపోతుంది. అదొకసారి ఆలోచించండి. ఏం సంపాదిస్తారు ఈ పాపపు సొమ్ముతో? ఏం బాగుపడతారు చెప్పండి? ఈ దేశంలోనే కదా రేపు మా పిల్లలు బతకాల్సింది, మీ పిల్లలు బతకాల్సింది, రేపు మా మనవళ్ళు బతకాల్సింది, మీ మనవళ్ళు బతకాల్సింది. ఇలానే కొట్టుకొని వస్తుంటే ఎలా? కలిసిమెలిసి ఉంటే కదా దేశం అభివృద్ధి చెందుతుంది. మనిషి బ్రతికిన 4 రోజులు ప్రశాంతంగా బతుకుతాడు. వాళ్ళకి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆరాధించుకుంటే మీకు పోయేదేముంది చెప్పండి? ఎంత నీచంగా, ఎంత అసహ్యంగా, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. కడుపు అన్నం తింటున్నారా లేకపోతే పెంట ఏమన్నా తింటున్నారా? అనకూడదు, అనాల్సి వస్తుంది. ఏం చేద్దాం, క్షమించండి.